హలో అండి, welcome to Six of Wands channel. ఈరోజు రీడింగ్లో మనం మీ పర్సన్ యొక్క పాస్ట్ రిలేషన్, ప్రజెంట్ రిలేషన్ కోసం వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలన్నా, REUNION REMEDIES కావాలన్నా, క్రిస్టల్స్, రుద్రాక్ష, GEM STONES ఏమైనా కావాలన్నా ఇవన్నీ కూడా CHARGEABLE అండి. మీరు అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈరోజు మీ పర్సన్ కోసం అయితే తెలుసుకుందాం. అసలు ఎందుకు కాంటాక్ట్ చేయట్లేదు మిమ్మల్ని, ఎందుకు మెసేజ్ కూడా చేయట్లేదు, కనీసం మెసేజ్, కాల్ ఏది లేదు, ఎందుకు, రీజన్ ఏంటి అసలు, ఇది ఈ సెపరేషన్ వెనుక రీజన్ ఏంటి, అసలు మీకు అంటూ వాల్యూ ఉందా మీ పర్సన్ దృష్టిలో, ఇవన్నీ కూడా చూద్దాం ఇప్పుడు రీడింగ్లో. సో ఇక్కడ రీడింగ్ చూస్తే మీ పర్సన్కి అయితే చాలా భయంగా ఉంది. ఇక్కడ మిమ్మల్ని కోల్పోతారేమో అని మీకోసం ఆలోచిస్తూనే గడిపేస్తున్నారు టైం అంతా. మీకోసం ఆలోచించినంతగా వాళ్ళ లైఫ్లో మీ పర్సన్ ఇంకెవ్వరి కోసం ఆలోచించలేదు. ఇక్కడ ఎనర్జీస్ ఏమొచ్చాయంటే lucky numbers 4, 5 and 6, letters me initials SRAHJ. ఈ లెటర్స్ ఏంటంటే మీ ఇనిషియల్స్, అంటే మీ నేమ్స్ ఈ లెటర్స్తో స్టార్ట్ అవుతాయి. ఇక్కడ రాసుల విషయానికి వస్తే ధనుష్ రాశి, వృషభ రాశి, కన్యా రాశి, మిథున రాశి, సారీ కుంభరాశి, మకర రాశి, తులారాశి. ఈ రాశుల వాళ్ళకైతే ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్, ఫీమేల్ ఎవరైనా ఈ రీడింగ్ చూడొచ్చు. డివోర్స్ తీసుకున్న వాళ్ళు, గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ ఎవరికైనా ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఇదొక కలెక్టివ్ రీడింగ్ అండి, అంటే జనరల్ రీడింగ్, అందరికీ రెజొనేట్ అవ్వదు. ఎవరికైనా రెజొనేట్ అయితే 30 to 40% resonate అయినా కూడా ఇది మీ రీడింగే అని అనుకోవచ్చు. లేదు అంటే ఇది మీ రీడింగ్ కాదు, మీకోసం కాదు.
మీ పర్సన్ మీకు మెసేజ్ చేయాలి, కాల్ చేయాలి అని తన మనసులో అనుకుంటున్నారు. తన మొబైల్లో మెసేజ్ టైప్ చేస్తున్నారు కూడా మీ కాంటాక్ట్ ఓపెన్ చేసి, కానీ ధైర్యం సరిపోక మళ్ళీ డిలీట్ చేయడం ఇదే జరుగుతుంది. కాల్ చేద్దామని మీ నెంబర్ తీయడం, కానీ ధైర్యం సరిపోవటం లేదు. సో మీ డీపీ చూసుకోవడం, మీ పాస్ట్ చాట్ చూసుకోవడం, ఇలా నడుస్తుంది. మళ్ళీ కలుద్దామా, అసలు కలవకూడదా, ఇది ఒక ఆలోచన కూడా ఉంది. మళ్ళీ కామ్ అయిపోవడం, ఇన్ని ఆలోచనలు పెట్టుకుని కామ్గా కూర్చోవడం, అండ్ ఇదే రిపీట్ అవుతుంది ఇంకా డైలీ. చాలా రోజుల నుండి మీ పర్సన్ మీ పర్సన్కి తెలుసు మీరు వాళ్ళని క్షమించగలుగుతారు, క్షమించేస్తారు అని అతనికి, మీ పర్సన్కి అయితే తెలుసు. బట్ మిమ్మల్ని ఏ రీజన్ లేకుండా ఏడిపించారు, ఏ రీజన్ లేకుండా దూరం పెట్టేశారు అని అదొకటైతే ఉండిపోయింది మనసులో. మీరు కోప్పడతారేమో ఇప్పుడు మళ్ళీ కాంటాక్ట్ చేస్తే, ఇవన్నీ ఆలోచనలు ఉన్నాయి. ఇవన్నీ ఆలోచిస్తున్నారు మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి. మీ ఇద్దరి మధ్య రొమాంటిక్ కోపం అయితే ఉంది, ప్యాషన్ కూడా అలాగే ఉంది. సపరేషన్లో ప్యాషన్ తగ్గలేదు, ప్యాషన్ పెరిగింది, ప్రేమ పెరిగింది. And natural attraction, mutual attraction, feelings. So జనరల్గా ఫీలింగ్స్ డిఫరెంట్గా ఉంటాయి ఇద్దరికి మధ్య, కానీ ఇక్కడ సిమిలర్ ఫీలింగ్స్ ఉన్నాయి ఇద్దరికి. సిమిలర్ ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి, ఒకే ఫీలింగ్స్. ఇద్దరు దూరంగా ఉన్నా కూడా ఒకరికొకరు గుర్తు చేసుకుంటున్నారు. ఎక్కడైనా రొమాంటిక్ సాంగ్స్ వింటే మీరే గుర్తొస్తున్నారు మీ పర్సన్కి అయితే. గుర్తు రావటమే కాదు, ఇంకా ఏడుపు కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఏం చేస్తున్నారంటే సాంగ్స్ వినపడుతున్నాయంటే దూరంగా వెళ్ళిపోతున్నారు. సాంగ్స్ అసలు ఆన్ చేయట్లేదు, ఇంట్లో కూడా సాంగ్స్ పెట్టుకోవట్లేదు, వినడం మానేశారు. మిమ్మల్ని గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటారు సాంగ్స్ వినపడితే. మీరు కూడా మీ పర్సన్ మీరు కలిసిన తర్వాత ఒక ఎలా అయిపోయారంటే, మీరు మీ పర్సన్ని కలిసిన తర్వాత మీ పర్సన్ని తప్ప ఇంకెవ్వరిని, ఒక కోటీశ్వరుని తీసుకొచ్చి మీ పెళ్లి చేస్తాము అని అన్నా కూడా మీరు అసలు నో అని చెప్పే సిచ్యువేషన్కి వచ్చేసారు.
సేమ్ మీ పర్సన్ కూడా ఇంతే, ఇదే ఫీలింగ్. చెప్పాను కదా, సిమిలర్ ఫీలింగ్స్తో ఉన్నారు మీరు మీ పర్సన్. మీ పర్సన్ అయితే మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు. డైలీ మార్నింగ్ కార్డ్స్ తీసినా ఈవినింగ్ కార్డ్స్ తీసినా మీ పర్సన్ ఫీలింగ్స్ కోసం చూస్తే న్యూ బిగినింగ్ కార్డ్స్ అయితే వస్తున్నాయి. కానీ ధైర్యం సరిపోవడం లేదు మీ పర్సన్కి మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి, మీతో మాట్లాడటానికి. అసలు నాకు తెలిసి ఏంటంటే ఇక్కడ మీ మాటలేవో మీ పర్సన్కి బాగా బాధ కలిగించాయి మీరు కలిసి ఉన్నప్పుడు, బిఫోర్ సెపరేషన్. అందుకే సెపరేషన్ వచ్చింది అని నా ఉద్దేశం. ఇక్కడ అయినా కూడా మీరేం బాధపడనవసరం లేదు. మీరు వెయిట్ చేసినందుకు మీకు మంచి ప్రతిఫలమే దక్కుతుంది. ఎందుకంటే ఒకసారి REUNION అయిన తర్వాత మళ్ళీ మీరు విడిపోయే ఛాన్స్ అయితే లేదు. మీ మధ్య గొడవలు అయితే ఉండవు. ఇద్దరూ ఒకరికొకరు అండర్స్టాండింగ్గా, సపోర్టింగ్గా ఉంటారు. 72 అవర్స్ కానీ, 7 డేస్ కానీ, 9 డేస్లో కానీ కమ్యూనికేషన్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. తప్పకుండా మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి అయితే చూస్తున్నారు. మీ పర్సన్కి నచ్చట్లేదు ఇట్లా, ఏంటిది అస్తమానం ఒకరికొకరు తలుచుకొని ఏడవటం, మ్యూజిక్ చూసి మ్యూజిక్ విని ఏడవడం, ఎవరిని చూసినా మీ స్టైల్లో ఎవరైనా రెడీ అయితే వాళ్ళని చూసి అప్పుడు కూడా ఏడవటం, అనవసరంగా నేను ఇలా చేశాను ఎందుకు, ఎందుకు బాధ పెట్టాను అసలు అని ఆలోచిస్తూ ఉంటారు. హార్ట్ బ్రేక్ సిచ్యుయేషన్ అయితే కనిపించింది ఇక్కడ ఇద్దరికి కూడా. ఎందుకంటే అదే మీకైతే రీజన్ చెప్పకుండా మిమ్మల్ని బ్లాక్ చేయడం, మిమ్మల్ని సెపరేషన్కి తోసేయడం, నో కాంటాక్ట్లోకి పెట్టేయడం అలా జరిగింది కాబట్టి మీకు హార్ట్ బ్రేక్ అయింది. అక్కడ మీ పర్సన్కి ఏమో థర్డ్ పార్టీ వల్ల హార్ట్ బ్రేక్ అయింది.
ఆ షాక్లో మీ పర్సన్కి థర్డ్ పార్టీ ఇచ్చిన షాక్లో మిమ్మల్ని కూడా తిట్టేశారు, మిమ్మల్ని కూడా అదే దృష్టితో చూశారు అప్పట్లో. అలా చూడటం వల్ల మిమ్మల్ని దూరం పెట్టడం జరిగింది. కానీ అది చాలా రాంగ్. చిన్నపిల్లలం అయితే కాదు కదా మనం ఒకళ్ళ మీద కోపం ఇంకొకళ్ళ మీద చూపెట్టడానికి. ఇప్పుడు నెక్స్ట్ మీకైతే మెసేజ్ కానీ, కాల్ కానీ, టెక్స్ట్ మెసేజ్ కానీ, చాట్ కానీ, వాట్సాప్, టెలిగ్రామ్ ఇలాంటివి ఏమైనా యాప్స్లో మీకు మెసేజెస్ వస్తాయి. మెసేజెస్ వచ్చినప్పుడు మీరు కైండ్గా రెస్పాండ్ అవ్వండి. ఒక్కసారే గొడవలోకి దిగితే మళ్ళీ నో కాంటాక్ట్లోనే ఉంటారు. ఇంకా ఇప్పుడు పూర్తిగా బ్లాక్ చేసేస్తారు ఇంకా భయపడి. అంటే ఈ రిలేషన్షిప్ ఇంకా ముందుకు వెళ్ళదు, నేను అనుకున్నట్టే జరిగింది, నన్ను ఇంకా ఫర్గివ్ చేయరు, ఫర్గివ్ చేస్తారని అనుకున్నాం కానీ చేయట్లేదు, ఇంకేవేవో థింక్ చేసేసి లేనిపోనివన్నీ అనేసుకుని ఇంకా దూరంగా వెళ్ళిపోవడానికి ట్రై చేస్తారనమాట. సో ఎవరు కూడా అలా బిహేవ్ చేయకండి. చాలామంది వాళ్ళ పర్సన్స్కి చెప్తూ ఉంటారు, వాళ్ళ పర్సన్ కోసం చెప్తూ ఉంటారు నా దగ్గరికి వచ్చి, ఇలా సడన్గా ఉన్నట్టుండి మాట్లాడటం మానేశారు మా పర్సన్, తన మీద ఏదో ప్రయోగాలు జరిగినాయి, అంటే I mean black magic లాంటిది ఏదో చేయించారు థర్డ్ పార్టీ వాళ్ళు అని. కానీ అది పూర్తిగా మీరు క్లారిఫై చేసుకోకుండా అది చెప్పొద్దు ఎక్కడా కూడా, ఎందుకంటే అది చాలా డేంజర్ బ్లాక్ మ్యాజిక్ అనేది. సో ఎవరికైనా ఈ రీడింగ్ కనుక రెజనేట్ అయితే I'm so happy. 30 to 40% resonate అయితే మీకు ఈ రీడింగ్ మీకోసమే అని అనుకోవచ్చు. లేదు అనుకుంటే ఈ రీడింగ్ మీకోసం కాదు. మొత్తం వీడియో 100% మీకు రెజనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, సిక్స్ ఆఫ్ హ్యాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏదైనా క్రిస్టల్స్ కానీ, రుద్రాక్షలు, gem stones, reunion remedies, PERSONAL READINGS ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నా వాట్సాప్ నంబర్ ఉంటుంది. దానికి మీ క్వశ్చన్స్ పెడితే నేను రిప్లైస్ పెడతాను.